పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం కూడా ఒక్క ఈ కూటమి ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరుగుతూ ఉంది. ఈ దేశంలో ప్రతిపక్షాలు ఒకసారి పోయి చూడాలా, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇస్తున్న పెన్షన్ విధానం కానీ, పెన్షన్లు అమలు చేస్తున్న విలువ కానీ ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయడంలే. మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్న ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు స్త్రీశక్తి పేరిట ఆర్టీసీలో మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణాలు చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం మీద విషం కక్కుతా ఉంది ప్రతిపక్షాలు. ఆ బస్సులో ఇవ్వలే, ఈ బస్సులో ఇవ్వలే. అయ్యా, మీరున్నప్పుడు ఏ బస్సులో ఇవ్వలే. మరి మేము వచ్చిన తర్వాత ఆరు రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తూ ఉండం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఒకటేసారి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తల్లికి వందనం పేరుతో అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం అమలు చేసిన పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏవైతే ఎన్నికల్లో చెప్పినామో ప్రతి హామీని నెరవేరుస్తూనే ఉన్నాం. అయినా ప్రతిపక్షాలు విషయం కక్కుతానే ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజర్వాయర్లలో నీళ్ళు వచ్చేది కూడా సంతోషంగా లేవు. ఈరోజు నందికొట్కూరు దగ్గర కృష్ణా జలాలు ఎక్కడా, కుప్పం ఎక్కడా? ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి కుప్పంకి చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు తీసుకుపోయిన ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి గత ఐదు సంవత్సరాల్లో ఏ ప్రాజెక్టుకైనా ఒక రూపాయి ఖర్చు పెట్టారా? ఒక ప్రాజెక్టుకు నీళ్లు తీసుకుపోయారా? ఒక కాలువను పూర్తి చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిత్యం ప్రభుత్వం మీద బురద చల్లడం, విమర్శించడం, ఫేక్ ప్రచారాలు చేయడం, రకరకాలుగా ప్రభుత్వం మీద దుమ్మేసిపోతే ప్రయత్నం చేస్తూనే ఉండారు. నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, దివ్యాంగుల పెన్షన్లన్నీ తొలగిస్తున్నామని. అయ్యా, మీ ప్రభుత్వంలో అర్హత లేని వాళ్ళందరికీ దివ్యాంగులని పేర్లు పెట్టి డబ్బులు తీసుకొని మీరు దొంగ పెన్షన్లు ఇచ్చినారు. మీ పులివెందుల నియోజకవర్గానికి పోతే ఒక పెన్షన్కి అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు డబ్బులు తీసుకొని మాకు అర్హత లేని పెన్షన్లు ఇచ్చినారు అని చెప్పి చెప్తున్న విషయాలు కూడా వాస్తవంగా మొన్న పులివెందుల ఎన్నికల్లో చూసాం. ఈరోజు పారదర్శకంగా అర్హత ఉన్న ప్రతి దివ్యాంగునికి కూడా పర్సంటేజ్ బేసిస్లో ఈ ప్రభుత్వం పెన్షన్లు ఇస్తూ ఉంది. ఎక్కడ పెన్షన్లు తొలగించడంలే. దీని మీద కూడా ఒక దుష్ప్రచారం చేస్తూ ఉండారు. డ్యాంలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి.
అన్ని రిజర్వాయర్లు నిండిపోతూ ఉన్నాయి. శ్రీశైలం, నాగార్జున సాగరు, ప్రకాశం బ్యారేజ్ నుంచి సముద్రానికి నీళ్లు పోతూ ఉన్నాయి. సముద్రం పోయే నీళ్ళన్నీ కూడా బనకచర్ల ద్వారా ఆ ప్రాజెక్టును చేపట్టి తీసుకురావాలని చూస్తే ఈ రాష్ట్రంలోనే ప్రతిపక్షం పక్క రాష్ట్రంలో చేతులు కలిపి దాని మీద కూడా దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ కార్యక్రమం చేసినా ప్ర ప్రతిపక్షం నుంచి ఎక్కడా కూడా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర వీళ్ళు పోషించడంలే. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో లేడు, ఇరవై నాలుగు గంటలు పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయినాడు, తెలుగు రాష్ట్రాల్లో లేడు, వాళ్ళ నాయకులు ఎక్కడా కనిపించడంలే. కానీ పత్రికల్లో మాత్రం ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు, సోషల్ మీడియా ద్వారా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ప్రజలు తిప్పి కొడతారు. పదకొండు సీట్లు కాదు కదా, రాబోయే ఎన్నికల్లో మీకు ఒక్క సీటు కూడా రాదు, మీ పార్టీ మనుగడ కూడా ఉండదు. ప్ర ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే తప్పును ఎత్తి చూపి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరిగితే దాన్ని ఎత్తి చూపి మీరు మాట్లాడే ధైర్యం లేదు. కానీ ఫేక్ ప్రచారాలతో అమరావతి మునిగిపోతూ ఉంది, ప్రకాశం బ్యారేజ్ గేట్లు కొట్టుకుపోయినాయి, రాయలసీమలో నీళ్లు లేవు, పంటలు ఎండిపోతున్నాయి అని ఒక దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం సంత్ సంతృప్తిగా వర్షాలు పడినాయి, వరుణదేవుడు కరుణిస్తున్నాడు, రైతులకు అన్నదాత సుఖీభవ ఇచ్చినాం, పిల్లలకు చదువుకునేదానికి డబ్బులు ఇచ్చినాం, పెన్షన్లు ఇస్తూ ఉన్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నాం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం జరుగుతూ ఉంది, మొదలైంది. రేపు రెండవ తేదీ నారా లోకేష్ గారి పర్యటన ఉంది, కొప్పర్తికి వస్తున్నాడు. కొప్పర్తిలో పలు శంకుస్థాపనలు ఉన్నాయి. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్రంలో డబ్బులు లేకపోయినా కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక రకాల స్కీమ్స్ ద్వారా నిధులు నిధులు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని గట్టెక్కిచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే దేశ అంతర్జాతీయ దేశం నుంచి అంతర్జాతీయ నుంచి నిధులు సమీకరణ చేస్తూ ఉండి పెట్టుబడులన్నీ వస్తూ ఉంటే ఈరోజు మీ దుష్ప్రచారాలన్నీ చేస్తూ ఉంటారు. ఎస్ఆర్ఎం విట్ యూనివర్సిటీలకు రెండు కోట్ల రూపాయల చొప్పున ఒక ఎకరా రాజధాని నిర్మాణానికి ఇస్తున్నాం, రాజధానిలో వాళ్ళ ఇన్స్టిట్యూట్లు పెట్టేదానికి. మరి రెండు కోట్ల రూపాయలతో ఎకరా ఇచ్చినారు. మరి దీనికి ఏమంటారు? అదే విట్టు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అమరావతికి వస్తే ఎంత శరవేగంగా ఈ రాష్ట్రం ముందుకు పోతుందో ఒక్కసారి మీరు అందరూ చూడాల. ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్రంలో ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో ఈ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. మీ ఫేస్ వాల్యూతో ఐదు సంవత్సరాలు పెట్టుబడులు వచ్చే వాళ్ళందరూ కూడా రాష్ట్రం నుంచి పారిపోయి వదిలిపోయినారు.
మళ్ళీ వాళ్ళు ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు రాకుండా కూడా ఈ ఫేక్ ప్రచారాలు చేసి, దుష్ప్రచారాలు చేసి ఒక విషయం కక్కుతూ భయభ్రాంతులు గురి చేస్తూ ఉంటారు. మీ వల్ల, మీరు మాట్లాడే మాటల వల్ల, మీ ఫేక్ ప్రచారాల వల్ల, మీ సోషల్ మీడియా దుష్ప్రచారం వల్ల పెట్టుబడిదారులు కూడా రాకుండా పోయే ప్రమాదం ఉంది మీ వల్ల. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా, ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉండా.